కడప జిల్లాలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ntr trust ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది. ఉచిత వైద్య శిబిరంలో భాగంగానే కంటి పరీక్షలు, అలాగే రక్త శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసింది. దాంతోపాటుగా ఎన్నో సమస్యలకు సంబంధించి ఇక్కడ పరీక్షలు కూడా చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఉదయం నుంచి ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడికి వచ్చారు, ఎన్ని వైద్య పరీక్షలు అందించారు ntr trust అనేది ఒకసారి మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించినటువంటి కొంతమంది ప్రతినిధులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం హాయ్ అండి.
హాయ్.
మార్నింగ్ నుంచి ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడ వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు?
ఒక 10 నుంచి 20 వేల మంది దాకా వచ్చారండి.
ఓకే.
పరీక్షలు అయితే ఒక 10,000 మంది దాకా చేయించుకున్నారు.
అందులో దంత పరీక్షలు 1500 అయ్యారండి.
రక్తదానం
600 మంది కళ్ళ పరీక్షలు చేయించుకున్నారు. ఇంకా మిగతా అన్నిటి అదర అన్ని కలిపి ఒక 400 మంది అయ్యారు.
ఓకే.
అలాగే మనకి ఇవాళ మనం ప్రివెంటివ్ health care అని న్యూట్రిఫిల్ అనే యాప్ దానికి సంబంధించి అయితే 500 చేయించుకున్నారు. దాంట్లో భాగంగానే ఒక 200 మందికి బ్లడ్ టెస్ట్లకి శాంపిల్ కూడా ఇచ్చారు.
ఓకే.
బ్లడ్ డొనేషన్ వచ్చి ఒక 300 వరకు వచ్చారండి. అందులో మనం తీసుకోగలిగిన వాళ్ళు 210 మందిని మనం బ్లడ్ డొనేషన్ కంప్లీట్ చేశారు.
ఓకే. ఏంటి మేడం, ఏ ఏ వైద్య పరీక్షలను ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు ntr trust భవన్?
ntr trust ద్వారా అండి. ఐ చెకప్ జరుగుతుంది. న్యూట్రిఫుల్ వచ్చి మన బాడీ బిఎంఐ టెస్టులు జరుగుతున్నాయి. తర్వాత వచ్చేసరికి బేసిక్ మెడికల్ చెకప్స్ జరుగుతున్నాయి. బీపీ, షుగరు, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి బ్లడ్ షుగర్స్ కూడా చెక్ చేస్తున్నారు. అండ్ బేసిక్ డ్రగ్స్ అనేవి ఇస్తున్నారు. అండ్ ఎవరైనా క్రిటికల్గా ఉండి, సపోజ్ మనకి ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు క్రిటికల్ అయితే ఐసీయూ సెటప్ చేశారు. ఆల్ ఎమర్జెన్సీ వెంటిలేటర్ కేస్ అవన్నీ కూడా రెడీ చేసుకున్నారు. ఎవరికి అంత అవసరం అయితే రాలేదు. బట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆరోగ్యం మీద అవేర్నెస్ మెయిన్గా ఇస్తున్నాం.
ఓకే. ఇదే వైద్య పరీక్షలు నిజంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు బయట చేయించుకోవాలంటే కొన్ని వేలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పేద కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వారికి ఉపయోగకరంగా ఉండేలాగా మీరు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఎంతమంది పేద కార్యకర్తలు ఇక్కడికి వచ్చి ఉండొచ్చు మార్నింగ్ నుంచి?
ఇక్కడికి ఈ మన శిబిరంలోకి అయితే 10,000 నుంచి 15,000 వరకు వచ్చారు, లోపలికి వచ్చారండి. అందరూ మాట్లాడారు, చూసుకున్నారు, కావాల్సిన సలహాలన్నీ తీసుకున్నారు, కావాల్సిన వాళ్ళ మందులు కూడా తీసుకుని వెళ్ళారు.